Hi guys, welcome back to B V Lakshmi vlogs. ఈరోజు మన ఛానల్లో సమ్మర్లో స్పెషల్గా దొరికే అంటు మామిడికాయలతో పులిహోర చేసుకున్నామండి. స్పెషల్గా ఉండే ఈ సమ్మర్ పులిహోర ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి, వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటి, తయారు చేసుకునే విధానం ఏంటో చూసేద్దామా గాయస్? రండి చూసేద్దాం. ఇదిగోండి, మామిడికాయ పులిహోర కావాల్సిన పదార్థాలు: మామిడికాయలు, ఎండుమిర్చి, పల్లీలు, పచ్చిమిర్చి, కరివేపాకు, పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినపప్పు, ఆయిలు, నెయ్యి, ఉప్పు, పసుపు, అలాగే రైసు, అలాగే కొన్ని వాటర్. ఇవి మామిడికాయ పులిహోరకి కావాల్సిన పదార్థాలు. చూశారు కదా, ఇప్పుడు వీటి తయారు చేసుకునే విధానం ఏంటో చూసేద్దామా ఫ్రెండ్స్? రండి చూసేద్దాం. ఇక్కడ మనం రైస్ తీసుకున్నాం కదా, ఈ రైస్ని మనం ఇప్పుడు వాష్ చేసేసుకున్నాం. ఓకేనా గాయస్? చూడండి, ఇక్కడ వాటర్తో వాటర్ పోసేసుకుని వాష్ చేసేసుకున్నాం. చూడండి గాయస్, ఇక్కడ నేను రైస్ని వాష్ చేస్తున్నాను. ఓకేనా? ఇక్కడ నేను ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను, ఆ రైస్ని వాష్ చేసుకుంటున్నాను. ఓకేనా గాయస్? ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ వా వాటర్ని వంపేసుకుంటున్నాను. మనం వాష్ చేసుకున్నాం కదా, ఆ వాటర్ అన్నింటినీ మనం వంపేసుకోవాలి. ఓకేనా గాయస్? ఇదిగో చూడండి, మళ్ళీ మనం ఒకసారి వాష్ చేసేసుకున్నాం. ఇక్కడ సెకండ్ టైం కూడా మనము ఈ బియ్యాన్ని వాష్ చేసేసుకున్నాం. ఓకేనా గాయస్? ఇక్కడ చూడండి, వాటర్ పోసుకుంటున్నాను. ఇప్పుడు నేను బియ్యాన్ని వాష్ చేసేసుకుంటాను. ఇక్కడ చూడండి, ఈ విధంగా నేను బియ్యాన్ని వాష్ చేసేసుకుంటున్నాను. ఓకేనా గాయస్? ఇక్కడ చూడండి, ఇక్కడ నీళ్ళను వంపేసుకుంటున్నాను. ఈ వాష్ చేసిన నీళ్ళను అన్నిటిని వంపేసుకోవాలి. ఇదిగో ఇక్కడ చూడండి, అన్నీ వంపేసాను కదా. ఇప్పుడు మళ్ళీ బియ్యం తెచ్చిపెట్టేసుకున్నాను. ఇక్కడ నేను ఒక గ్లాస్ బియ్యం కాబట్టి, అంటే కొంచెం హాఫ్ గ్లాస్ లెక్కన వేసుకున్నాను. ఒక గ్లాస్ వాటరు పోసేసుకుంటున్నాను. ఈ వాటర్ ఈ బియ్యంలోకి సరిపోతాయి. ఓకేనా గాయస్? ఇక్కడ మనం కుక్కర్ మూతని పెట్టేసుకున్నాం. అంతే గాయస్. ఈ కుక్కర్లో బియ్యం నానుతూ ఉంటాయి. ఈ లోపల మనం ఈ మామిడికాయకి మనం తొక్కను తీసేద్దాం. ఓకేనా గాయస్? ఇక్కడ చూడండి, మామిడికాయ నేను వాష్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ కొసాలంతా కట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మామిడికాయ తొక్కను తీసేసుకున్నాం. ఇదిగోండి, ఈ పీల్ తీస్తున్నాను కదా, ఈ పీల్ తీస్తే దాంతో చాకుతోనే మొత్తం తీస్తున్నాను. ఇక్కడ చూడండి, ఈ విధంగా మామిడికాయ తొక్కను తీస్తున్నాను గాయస్. ఇదిగోండి, ఈ విధంగా నేను పైనున్న తొక్కనంతా తీసేస్తాను. ఓకేనా గాయస్? ఇక్కడ చూడండి, ఈ విధంగా మనం మామిడికాయకి మొత్తాన్ని తొక్క తీసేసుకోవాలి. ఓకేనా గాయస్? ఇక్కడ చూడండి, ఈ విధంగా మనం పీల్ మొత్తం తీసేసుకుంటున్నాం. చూసారు కదా, ఇంతే గాయస్. ఈ విధంగా మనం తొక్క మొత్తం తీసేసి పెట్టేసుకున్నాం. ఈ వేస్ట్ అంతా పడేద్దాం. ఓకేనా? ఇక్కడ చూడండి, ఈ వేస్ట్ అంతా నేను తీసేస్తున్నాను.
ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇప్పుడు మామిడికాయ మొత్తం తొక్క తీసేసాను కదా. ఇప్పుడు మనం దీన్ని తురిమేసుకున్నాం. ఇదిగోండి గాయస్, ఇక్కడ తురిమేది, ఇది తురుముకునేది. ఆ తురుముకునే దాంతో ఈ మామిడికాయ మొత్తాన్ని నేను తురిమేస్తున్నాను. ఓకేనా గాయస్, చూడండి, చూశారు కదా, ఈ విధంగా మొత్తం మనం తురిమేసుకున్నాం. ఓకేనా గాయస్, ఇంతే గాయస్, ఈ విధంగా అయిపోయింది ఇప్పుడు మనకి. ఇదిగోండి మనం మామిడికాయని తురుముకున్నాం కదా, చూడండి ఎంత వచ్చిందో, కొంచెం వచ్చింది. ఓకేనా, ఇక్కడ మనం స్టవ్ ఆన్ చేసుకున్నాం. ఓకేనా గాయస్, ఇప్పుడు చూడండి నేను ఇక్కడ స్టవ్ ఆన్ చేస్తాను. ఇదిగోండి ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని ఇక్కడ ఉన్న కడాయిని ఈ స్టవ్ పైన పెట్టేసుకుంటాను. ఇక్కడ ఈ కడాయిని హీట్ చేసేసుకున్నాం. ఓకేనా గాయస్, చూడండి ఇక్కడ నాకు కడాయి అనేది హీట్ అయిపోయింది. ఇందులో నేను ఆయిల్ వేసుకుంటున్నాను. ఇక్కడ నాకు మూడు టీ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను గాయస్. ఓకేనా, నాది గుంట టీ స్పూను, మరి మామూలు టీ స్పూన్ అనుకుంటారేమో, నాది గుంట టీ స్పూను, కొంచెం లావుగా ఉంటుంది. దాంతో నేను మూడు టీ స్పూన్లు ఆయిల్ వేసేసుకున్నాను. ఈ ఆయిల్ని మనం హీట్ చేసేసుకున్నాం. ఇక్కడ మనం పోపు దినుసులు యాడ్ చేసేసుకున్నాం. ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినపప్పు. ఓకేనా గాయస్, ఇదిగో చూడండి ఈ ఆయిల్ హీట్ అయిపోయిన దానివల్ల ఈ పోపు దినుసులు అనేది చిటపటమంటాయి. ఓకేనా గాయస్, ఇప్పుడు మనం ఇందులో ఎండుమిర్చి, అలాగే పల్లీలు, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నిటిని మనం తీసి పెట్టుకున్నాం కదా, వీటన్నిటిని మనం వేసేసుకొని దోరగా వేయించుకుందాం. ఇక్కడ చూడండి గాయస్, అన్నీ వేసేసుకున్నాను. ఇప్పుడు వీటిని మనం దోరగా వేయించేసుకున్నాం. ఓకేనా గాయస్, ఇవి వేగిపోయాయి. ఇందులో నేను పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. ఓకేనా గాయస్, ఇప్పుడు మనం తురిమి పెట్టుకున్న మామిడికాయ తురుముని వేసేసుకున్నాం. ఓకేనా గాయస్, ఇక్కడ చూడండి నేను ఈ ప్లేట్లో తీసి పెట్టాను కదా ఆ మామిడికాయ తురిమింది, తురిమిన మామిడికాయ మొత్తాన్ని దీంట్లో వేసేసుకున్నాం గాయస్. చూసారు కదా, ఇప్పుడు మనం దీన్ని ఒకసారి కలిపేసుకున్నాం. చూడండి గాయస్, ఇది మొత్తం ఈ పోపుకి మామిడికాయ మొత్తం కలిసేలా మనము బాగా కలిపేసుకున్నాం. ఇక్కడ చూడండి గాయస్, ఈ విధంగా అంతా కలిసేలా కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా సింపుల్గా మొత్తం మనం కలిపేసుకున్నాం. ఇక్కడ చూడండి అంతా అయిపోయింది. దీన్ని జస్ట్ రెండు నిమిషాలు మగ్గనిద్దాం, అంతే గాయస్. ఓకేనా, పచ్చివాసన పోతుంది, ఎక్కువసేపు అయితే అవసరం లేదు. ఇందులో మనం హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకున్నాం, ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. నేను హాఫ్ టీ స్పూన్ వేసాను, అంటే ఫస్ట్ పావు టీ స్పూన్, తర్వాత ఇంకో పావు టీ స్పూన్, మొత్తం హాఫ్ టీ స్పూన్ వేసాను. ఈ హాఫ్ టీ స్పూన్ ఉప్పు అనేది ఈ యొక్క మామిడికాయలోకి సరిపోతుంది. ఓకేనా గాయస్, ఈ ఉప్పు అంతా కలిసేలా మనం కలిపేసుకుందాం. ఓకేనా, అంతే గాయస్, ఈ మామిడికాయ పేస్ట్ అనేది రెడీ అయిపోయింది. పులిహోర పేస్ట్ అనేది ఈజీగా ఈ విధంగానే రెడీ చేసుకోవచ్చు. దీన్ని స్టోర్ కూడా చేసి పెట్టుకోవచ్చు. ఒక గ్లాస్ సీసాలో వేసుకొని ఫ్రిడ్జ్లో కానీ పెట్టేస్తే వన్ ఇయర్ పాటు ఈ మామిడికాయ తురుము అనేది, అదే పులిహోర పేస్ట్ అనేది మనకి స్టోర్ ఉంటుంది. ఓకేనా గాయస్? ఇంతే గాయస్. ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇందులో నేను ఒక టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేస్తున్నాను. ఈ నెయ్యి ఫ్లేవర్ వేయడం వల్ల పులిహోర అనేది స్పెషల్ టేస్ట్ అనేది వస్తుంది. ఈ పేస్ట్లో కానీ మొత్తం కానీ కలిసిపోతే అన్నంలో కలిపేటప్పుడు అన్నంలో కూడా ఈ పులిహోర పేస్ట్ అనేది బాగా పడుతుంది. ఓకేనా గాయస్? ఈ నెయ్యి ఫ్లేవర్ వేయడం వల్ల పులిహోర అనేది కొంచెం స్పెషల్గా ఉంటుంది. ఈ విధంగా మనం కలిపేసుకున్నాం ఈ పేస్ట్లో నెయ్యి మొత్తం కలిసేలా. ఇక్కడ రైస్ కోసం మన కుక్కర్లో రైస్ కడిగి పెట్టుకున్నాం కదా, ఆ రైస్ని మనం ఇక్కడ పెట్టేసుకున్నాం. ఓకేనా? ఈ రైస్ ఉడికి హీజలు వచ్చిన తర్వాత రైస్ కూడా రెడీ అయిపోతుంది. అప్పుడు మనం పులిహోరని కలిపేసుకున్నాం. ఇక్కడ నాకు రైస్ అనేది రెడీ అయిపోయింది. కొద్దిసేపు వీటిని పక్కన పెట్టేద్దాం. ఓకేనా గాయస్? చూడండి గాయస్, ఇక్కడ నేను ఒక ప్లేట్ తీసుకున్నాను. ఈ ప్లేట్ ఎందుకు తీసుకున్నాను అంటే మనం వండుకున్న ఈ రైస్ని ప్లేట్లో వేసుకుని చల్లార్చుకున్నాం. ఓకేనా గాయస్? పులిహోరకి ఎప్పుడు అన్నం వేడిగా ఉండకూడదు, చల్లగానే ఉండాలి. ఇదిగోండి, నేను ఈ ప్లేట్లో రైస్ అనేది వేసేసుకుంటున్నాను. చూడండి గాయస్, ఈ రైస్ చూడండి వేడి వేడిగా ఉంది. ఇలా వేడిగా ఉండకూడదు, రైస్ మొత్తం చల్లగా అయిపోవాలి. అందుకే నేను చల్లార పెట్టుకోవాలని రైస్ మొత్తాన్ని ప్లేట్లో వేసేసుకుంటున్నాను. చూశారు కదా, ఈ రైస్ నేను ప్లేట్లో వేసేసుకొని చల్లార పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ నేను ఈ మామిడికాయ పేస్ట్ని కదా తీసుకుంటున్నాను. ఓకేనా గాయస్? ఇక్కడ చూడండి, ఈ మామిడికాయ పేస్ట్ కూడా నేను కలిపేసుకుంటాను ఈ రైస్లో. ఇక్కడ మామిడికాయ పేస్ట్ అనేది ఎక్కువగా ఉంది కదా, అది నేను ఒక బౌల్లో తీసి పెట్టుకుంటున్నాను. ఈ పేస్ట్ అనేది మనకి స్టాక్ ఉంటుంది, వన్ వన్ మంత్ దాకా కూడా స్టాక్ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఒకవేళ మీరు వన్ ఇయర్ పాటు స్టాక్ ఉండాలనుకుంటే ఇలానే చేసుకొని చెమ్మ తగలనీయకుండా ఒక గాజు సీసాలో తీసి పెట్టుకోండి. ఒక గాజు సీసాని కడిగి క్లీన్ చేసి ఎండలో పెట్టుకొని ఆ తర్వాత ఆ పేస్ట్ అంతా గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ పాటు ఈ పులిహోర పేస్ట్ అనేది ఉంటుంది. మనకు అన్ని రోజులు అవసరం లేదు. నేను ఎక్కువ ఉందని కొంచెం ఫ్రిడ్జ్లో తీసి పెడుతున్నాను ఒక బౌల్లో. ఓకేనా గాయస్? ఇదిగోండి, బౌల్లో తీసి పెట్టేసుకొని ఇక్కడ నేను ఈ యొక్క కడాయిలో ఉంది కదా, ఆ కడాయిలో ఉన్న దాంట్లో నేను ఈ యొక్క రైస్ని కలిపేసుకుంటున్నాను. అదైతే సరిపోతుంది, ఇది తక్కువ రైసే కదా, అందుకని. ఎక్కువైతే పులుపు అయిపోతుంది, అంత పుల్లగా ఉన్నా కూడా బాగుండదు, అందుకని చెప్పి. ఇదిగోండి చూడండి, నేను ఒక అర గ్లాసే బియ్యం వేసాను, ఎక్కువ వేయలేదు. అర గ్లాస్ బియ్యమే ఇక్కడ నేను చేస్తున్నాను పులిహోరని. అంతే గాయస్. చూడండి, ఇప్పుడు దీన్ని కడాయిలో నేను కలిపేస్తున్నాను మొత్తం. ఒకసారి చూడండి, ఇది మొత్తం కలిసేలా నేను మిక్స్ చేసేస్తున్నాను. చూసారా గాయస్, ఈ విధంగా మొత్తం నేను మిక్స్ చేసేస్తున్నాను. నాకైతే ఆ రైస్లోకి ఆ పులుపు సరిపోయింది. మీకు ఒకరు పులుపు తక్కువ అనుకుంటే అక్కడ పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని ఒక స్పూన్ లేదా రెండు స్పూన్లు వేసుకొని చేసుకోవచ్చు. నేను తీసుకున్న మామిడికాయ కొంచెం పుల్లగా ఉండింది, అందుకే నాకు పులుపు వరకు సరిపోయింది గాయస్. ఇదిగోండి చూడండి, ఈ విధంగా మామిడికాయ పులిహోరని నేను ఇక్కడ కలిపేస్తున్నాను గాయస్. చూసారు కదా, సమ్మర్ స్పెషల్ అయిన మామిడికాయ పులిహోర ఈ విధంగా మొత్తం మిక్స్ అయ్యేలా కలిపేసుకున్నాం. ఇందులో నాకు ఉప్పు సరిపోయింది, కరెక్ట్గా ఉంది. ఈ పులిహోరని మనం సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకున్నాం గాయస్. ఓకేనా? ఇక్కడ చూడండి, నేను సర్వింగ్ ప్లేట్లోకి ఈ పులిహోర మొత్తాన్ని సర్వ్ చేసేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ పులిహోర మొత్తం ఇంతే గాయస్. ఆ పేస్ట్ అనేది గ్లాస్ సీసాలాగా పెట్టుకొని స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ పాటు ఉంటుంది. దాంట్లో కొంచెం మెంతులు పొడి ఏమైనా వేసుకోవచ్చు. ఇది మాత్రం వన్ వీక్ దాకా స్టోర్ ఉంటుంది ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకుంటే. ఓకేనా గాయస్? ఇక్కడ చూడండి, మామిడికాయ పులిహోర అనేది మనకి రెడీ అయిపోయింది. సమ్మర్ స్పెషల్ మామిడికాయ పులిహోర రెడీ. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బీవీ లక్ష్మీ వ్లాగ్స్ని వాచ్ చేయండి guys. Thank you for watching my channel. Bye bye guys. ఓకేనా?